ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. 2025 సంవత్సరం నవంబర్ 21వ తారీఖున పోలిపాడ్యం అండి. నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, కానీ కొంతమంది సిస్టర్స్ పోలిపాడ్యమి 21 కాదక్క 22 కదా అని అడుగుతున్నారు. డౌట్ క్లియర్ చేయండి అక్క అని అడుగుతున్నారు. 21వ తారీఖునే మనం పాడ్యమి దీపాలు వదులుకోవాలన్నమాట. ఆ రోజుతో మనకి కార్తీక మాసం ముగిసిపోతుందనమాట. 20వ తారీఖు మనకి అమావాస్య, 21వ తారీఖు పాడ్యమి. ఆ రోజే పోలిపాడ్యమి పూజ అనేది చేసుకోవాలి. ఎవరైతే కార్తీక మాసం నెల రోజులు ఎవరైతే పూజ చేయలేని వాళ్ళు ఆ రోజు దీపదానం, స్వయంపాక దానం, అలాగే 365 ఒత్తి, అలాగే 33 ఒత్తి అనేది నీటిలో వదులుకోవచ్చు అనమాట. తులసి కోట దగ్గర అయినా వదులుకోవచ్చు, అరటి డప్పల్లో లేదంటే కొబ్బరి చిప్పల్లో కూడా నేతిలో నానబెట్టి 33 ఒత్తులు తయారు చేసి వదులుకోవాలి. ఆల్రెడీ ఎలా తయారు చేసుకోవాలని వీడియో పెట్టానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే మనకి మార్గశిర మాసం గురువారాలు వచ్చేస్తున్నాయండి. ఎప్పటి నుంచి మార్గశిర మాసం గురువారాలు స్టార్ట్ అవుతాయి, ఎన్ని గురువారాలు స్టార్ట్ అవుతాయి, మార్గశిర మాసంలో పర్వదినాల కోసం అయితే నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఓకేనా? అలాగే తప్పకుండా మీరు మార్గశిర మాసం జరుపుకోవాలి. లక్ష్మీనారాయణలకి చాలా ఇష్టమైన మాసం అనమాట మార్గశిర మాసం. గురువారాలకి చాలా ప్రాధాన్యత ఉందనమాట. ఓకేనా? అలాగే పోలిపాడ్యం మాత్రం మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. శనివారం కాదమ్మా, 21వ తారీఖు శుక్రవారం రోజే మనం పోలిపాడ్యం అనేది జరుపుకోవాలి. ఆ రోజు మీరు నది స్నానం చేసిన, అలాగే కాలువ దగ్గర స్నానం చేసిన, బావి దగ్గర స్నానం చేసిన 33 ఒత్తులు మాత్రం మనము వదులుకోవాలి. అలా వదలడం వల్ల ఈ 30 రోజులు మనము దీపాలు వెలిగించినంత ప్రతిఫలం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.